అదేవిధంగా గతంలో తెలుగుదేశం పార్టీ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేముంది, అదేవిధంగా చంద్రబాబు నాయుడు యొక్క సిన్సియారిటీని గ్రహించి మంచి అవకాశం ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ నూట అరవై ఐదు సీట్లు ఇచ్చారు. ఇది చరిత్రలోనే ఆల్మోస్ట్ కనివిని వినలేదు అసలు మనము. ఇంకా మళ్ళీ చరిత్రలో ఇటువంటి తీర్పు కూడా రాకపోవచ్చు. సో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి విధ్వంస పాలనకు ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పారో కూడా ఒకసారి మనం చూసుకోవచ్చు. సో ఖచ్చితంగా నిన్ననే మన యువ నాయకుడైనటువంటి నారా లోకేష్ గారు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. మా యొక్క ఫోకస్ అంతా అభివృద్ధి మీద ఉంటుంది. యువతకు పెద్దపీట వేయడానికి కృషి చేస్తాము. ఇట్లా గత ప్రభుత్వం చేసినటువంటి విధ్వంస పనులకు ఎటువంటి తావు ఉండదు అనేది క్లియర్గా నారా లోకేష్ బాబు గారు కూడా చెప్పడం జరిగింది. సో తెలుగుదేశం పార్టీ ఎటువంటి పరిస్థితుల్లో ఈ కక్ష సాధింపు చర్యలు, విధ్వంస చర్యలు ఉండవు. వచ్చినాక ఖచ్చితంగా రేపు సుపరిపాలన ఇస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ మళ్ళా బ్రహ్మాండమైన రాజధాని ఏర్పాటు చేసి ఉద్యోగ అవకాశాలు యువత కల్పించి తెలుగుదేశం పార్టీ మన రాష్ట్రాన్ని దేశంలోనే నంబర్ వన్ స్థాయికి తీసుకెళ్ళడానికి కృషి చేస్తాను. దానికి తోడు మన చంద్రబాబు నాయుడు సార్ మీద ఉన్న నమ్మకంతో ఎన్డీఏకి కన్వీనర్గా కూడా ఆహ్వానం ఇవ్వడం జరిగింది అనుకుంటాను. సో రేపు సెంటర్లో కూడా మళ్ళా కీ రోల్ చంద్రబాబు నాయుడు గారు ప్లే చేస్తున్నారు కాబట్టి మన రాష్ట్రానికి కూడా సమృద్ధిగా నిధులు ఖచ్చితంగా ఏర్పాటవుతాయి. సో మనం చేసినటువంటి ప్రామిసెస్ అన్నీ నెరవేర్చడానికి కూడా సంపూర్ణ మద్దతు సెంటర్ అందిస్తుందని ఆశిస్తూ ఖచ్చితంగా మంచి రోజులు అందరికీ వస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యంగా నందికొట్కూరు ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.